కామారెడ్డి నియోజకవర్గంలో రాజకీయ ఉద్రిక్తతలు మరింత ముదురుతున్నాయి. స్థానిక ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి వైఖరిపై కాంగ్రెస్ పార్టీ నేతలు తీవ్ర ఆరోపణలు చేశారు. మున్సిపాలిటీ ఎన్నికల తర్వాత ఎమ్మెల్యే అసభ్యంగా మాట్లాడుతున్నారని, ప్రజాప్రతినిధి హోదాను మరచిపోయారని విమర్శించారు. ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ అలీ షబ్బీర్పై చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ ఆయనపై తప్పుడు ఆరోపణలు చేస్తే సహించబోమని హెచ్చరించారు. ఎమ్మెల్యేపై భూ కబ్జాలు, విద్యాసంస్థల భూముల దుర్వినియోగం, బ్యాంకు రుణాల వ్యవహారం, జపాన్ పర్యటన వెనుకల అనుమానాలు వంటి అంశాలపై సంచలన ఆరోపణలు చేశారు. అదేవిధంగా రోడ్డు నిర్మాణంలో కమీషన్లు తీసుకున్నారని, పలు వ్యక్తులను మోసం చేశారని ఆరోపిస్తూ ఎమ్మెల్యేకు బహిరంగ సవాల్ విసిరారు. వాగ్దానాలు నెరవేర్చకపోతే ప్రజలే తగిన బుద్ధి చెబుతారని కాంగ్రెస్ నాయకులు హెచ్చరించారు.
ప్రెస్ మిత్రులకు అందరికీ నమస్కారం. ఈరోజు కామారెడ్డి శాసనసభ్యులు రమణారెడ్డి గారు మున్సిపల్ ఓటమి ప్రెస్టేషన్లో మతి భ్రమించినట్టు మాట్లాడుతూ ఉన్నాడు. నిజంగా రమణారెడ్డి గారు, మీరు ఒక్కసారి ఆత్మప్రశ్నలు వేసుకోండి. ఎలక్షన్కు ముందు మీరు ఏం మాట్లాడారు? 150 కోట్లతోటి మేనిఫెస్టో డిక్లేర్ చేశారు మీరు. ఆ మేనిఫెస్టోలో మీరు ఒక్కటన్నా మీరు ఇంప్లిమెంటేషన్ చేశారా? ప్రెస్ మిత్రులు మీరు ఒకసారి చూడండి దయచేసి. ఈ మేనిఫెస్టోలో కామారెడ్డి అభివృద్ధి అని నా ధ్యేయం అన్నాడు, జీరో. ప్రజల సౌకర్యార్థం సొంత డబ్బుతో నిర్మాణం అన్నాడు. కామారెడ్డిలో ఉచిత మల్టీ స్పెషల్ హాస్పిటల్ అన్నాడు, జీరో. ప్రతి మండల కేంద్రంలో ఉచిత జనరల్ ఆసుపత్రి మోడల్ స్కూల్ అన్నాడు, జీరో. ఉపాధి శిక్షణ కేంద్రం అన్నాడు, జీరో. యువత క్రీడా శిక్షణ కేంద్రం అన్నాడు, జీరో. రైతు సేవా కేంద్రాలు అన్నాడు, జీరో. ప్రతి గ్రామంలో కల్లాలు అన్నాడు, సీసీ కెమెరాలు అన్నాడు. ఎక్కడ కూడా ఇప్పటికి ఏ గ్రామానికి వెళ్ళి ఏ ఒక్క ప్రజలను కలిసింది లేదు, తట్టని మన్ను పోసింది కూడా లేదు. మీరు అర్థం చేసుకోండి బాగా. కేవలం కళ్ళబొల్లి మాటలు చెప్పి ఏదో స్టైల్గా మాట్లాడి మాటతోటి స్టైల్ మాటలు తప్ప ఎక్కడ కూడా కామారెడ్డిలో అభివృద్ధి చేసిన దాఖలాలు లేదు. ఇయ్యనాటికి స్టిల్ ఏ మండలంలో ఏ గ్రామానికి వెళ్ళినా ఏ ప్రజలను కలిసి ఈ సమస్యలను మీకు పరిష్కరిస్తా అన్న దాఖలాలు లేదు. ఇలా వాళ్ళే కొంతమంది బీజేపీ నాయకులు చెప్తా ఉన్నారు, అసలు మా ఎమ్మెల్యే గారు మా ఫోన్ లేపట్లేదు, అసలు ఏ సమస్య ఉన్నా ఫోన్ లేపట్లేదు అని చెప్పి పెట్టడం చెప్తా ఉన్నారు వాళ్ళు. నిజంగా ఇది అసలు రమణారెడ్డి గారు తెలిసి మాట్లాడుతున్నారు, తెలగ మాట్లాడుతున్నారా? మీరు ఒకసారి ఆలోచించండి. ఇదే మా షబ్బీర్ అలీ గారు ఎంతో రాజకీయ అనుభవం ఉండి ఇలా కామారెడ్డిలో ఓటమి గెలుపు అని సహజం మిత్రులారా. ఇలా ఒక గ్రామంలో సర్పంచ్ ఓడిపోతే ఇడిచిపెట్టి పరారైపోతాడు. అదే మా నాయకుడు మా కార్యకర్తల కొరకు, మా కామారెడ్డి ప్రజల కొరకు అని చెప్పేసి ఇక్కడ ఆహర్నిశలు కృషి చేస్తూ నిమిషం నిమిషం ఏ సమస్య ఉన్నా అర్ధగంట కాల్ చేసిగా ఒక గొప్ప మాట చెప్పాడు. కామారెడ్డిలో త్రాగునీరు గోదావరి జిల్లాలో తెచ్చాడు షబ్బీర్ అలీ గారు, అదే మాదిరిగా రాష్ట్రంలో చేస్తారని మాట ఇచ్చారు. అంత పెద్ద ముఖ్యమంత్రి కేసీఆర్ గారే షబ్బీర్ అలీ గొప్ప చెప్తే నువ్వేం మాట్లాడుతున్నావు అసలు? మతి భ్రమించి మాట్లాడుతున్నావు రేవంత్ రెడ్డి గారు, మన రమణారెడ్డి గారు. అసలు మీరు మతి భ్రమించి మాట్లాడుతున్నారు రమణారెడ్డి గారు. మీరు అటువంటి మళ్ళీ ఒకసారి మాట్లాడితే బాగుండదు. మీకు గౌరవ శాసనం మర్యాద ఇస్తున్నాం. ఈ మర్యాద కోల్పోతే మా అందరం తిరగబడితే మీరు కామారెడ్డిలో ఉండరని చెప్పి మీ అందరికి ఛాలెంజ్ చేస్తా ఉన్నాను మిత్రులారా. Thank you very much. ఇంకొక విషయం, ఈయన షబీర్ సాబ్తో కలిసి ఉంటే ఇలా ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీకి ఇంటిగ్రేటెడ్ స్కూల్, రెసిడెన్షియల్ స్కూల్స్ వచ్చినాయి. ఇలా జుక్కలకు వచ్చింది. కేవలం ఈయన మా షబీర్ సాబ్ ఈయన ఇది చేస్తా అని చెప్పి ఆయన కేవలం ఈయన ఎమ్మెల్యే ఒక నిర్లక్ష్యం వల్ల మన దగ్గరికి ఇంటిగ్రేటెడ్ స్కూల్ రాకుండా పోయింది. మీరు అర్థం చేసుకోండి బాగా. అదే ఇవాళ షబీర్ సాబ్ దగ్గరికి వచ్చి ఇలా ఎందుకు నిజామాబాద్ శాసనసభ్యులు ఉన్నారు గుప్తా గారు, ఇలా కలిసి పనిచేయట్లేదా? అన్నగారితో పనిచేయట్లేదా? ఇలా పని గురించి మాట్లాడతారు ఆయన. కేవలం అరే షబీర్ సాబ్ నాకు ఉన్నాడు, రేవంత్ రెడ్డి గారి దగ్గర ఉన్నాడు కాబట్టి పని అవుతుందని చెప్పేసి ఒక గుప్తా గారు ఆలోచనతో ఆయనతో కలిసికట్టుగా పనిచేస్తూ ఉండు. మీరు ఎందుకు ఇవాళ ఎందుకు కలిసి పని చేయట్లేదు? గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, మీరు మాతో కలిసి రండి. ఇప్పటికైనా మీరు మా సార్ దగ్గర కలిసి రండి. ఈ అవసరం సీఎం రేవంత్ దగ్గర తీసుకుపోయి అభివృద్ధి చేసే కార్యక్రమం షబీర్ సాబ్ చేస్తానని చెప్పి మీకు తెలియజేస్తాను ప్రెస్ మిత్రుల ద్వారా.
కామారెడ్డి నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి గారు మరి నిన్న షబ్బీర్ అలీ గారి పైన, కాంగ్రెస్ పార్టీ పైన ఎన్నో అసత్య ఆరోపణలు చేసిండ్రు.
నిన్న కాదు, ఈరోజు.
సరే సరే ఈరోజు పొద్దున కామారెడ్డి ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి గారు ప్రజాక్షేత్రంలో ప్రజా వైపున 40 సంవత్సరాలు పైబడి ప్రజల కోసం పనిచేసినటువంటి షబ్బీర్ అలీ గారి పైన, కాంగ్రెస్ పార్టీ పైన, కాంగ్రెస్ పార్టీ నాయకుల పైన ఈరోజు అసత్య ఆరోపణలు చేసిండ్రు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, గతంలో కూడా ఆయన మీకు అందరికీ తెలుసు, నేను అదేమో అంటుండే ఏదో అని చెప్పేసి, నేను ఎమ్మెల్యే గతంలో సీఎం మీద, గతంలో పనిచేసిన సీఎం మీద గెలిచిన, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సీఎం కూడా గెలిచిన అని చెప్పేసి. ఓకే, సంతోషం. నిజంగా నీకు ప్రజల మీద అభిమానం ఉంటే నువ్వు చేయాల్సింది ఏంది? అయ్యా ఎలక్షన్స్ అయిపోయినాయి, నేను సీఎం మీద గెలిచినా పీఎం మీద గెలిచినా పక్కన పెట్టి షబ్బీర్ అలీ గారు మరి మీరు అధికార పార్టీలో ఉన్నారు, మీరు మా ఇంటికి వస్తారా, మరి నేను మీ ఇంటికి రావన్నా? కామారెడ్డి నియోజకవర్గ ప్రజల అభివృద్ధి ముఖ్యం మనకు, ఎలక్షన్ మనం పక్కన పెడదాం, మన ఇద్దరం కలిసి కామారెడ్డి ప్రజల సంక్షేమం కోసం పనిచేద్దామని చెప్పేసి నువ్వు అనాల్సింది పోయి ఒక్కనాడన్నా ఒక్క రోజన్నా నువ్వు ఒక ఎమ్మెల్యేని కలిసినావా, ఒక మంత్రిని కలిసినావా, ఒక డిప్యూటీ సీఎంని కలిసినావా, ఒక సీఎం గారిని కలిసినావా? ఒక్క కామారెడ్డి నియోజకవర్గ సమస్య మీదనైనా సరే ఒక్క రిప్రజెంటేషన్ అయినా ఇచ్చినావా? సిగ్గు తెచ్చుకోవాలి నువ్వు. పక్కనున్న అదే మీ ఫ్లోర్ లీడర్ స్వయంగా పేర్కొన్నాడు, 1040 కోట్ల రూపాయలు నాకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిండ్రని చెప్పేసి. అంటే నీ కామారెడ్డి నియోజకవర్గం మీద ప్రేమ లేదు. నువ్వు అనుకున్న ఎమ్మెల్యే సీట్ వచ్చింది, సరిపోయింది ఇక, అంతేనా?
ఈరోజు ఆయన పరిస్థితి ఇవందరికీ కారణం ఏంటంటే గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ లోపల నేను గుడ్లకి ఇచ్చిన బళ్ళకి ఇచ్చిన అని చెప్పేసి ఆయన ఏదో ఉప్పొంగిపోయిండు. నిజంగా చెప్పాలంటే దురదృష్టం ఏంటంటే షబ్బీర్ అలీ గారు స్థానికంగా పోటీ చేయకపోవడం వల్లనే ఈరోజు కొంత నష్టం జరిగి తక్కువ మెజారిటీతోటి ఈరోజు రమణారెడ్డి గారు గెలిచిండ్రు. అది ఒక ఆయన ఏమనుకున్నాడు, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కూడా క్లీన్ స్వీప్ చేస్తా అని చెప్పేసి అన్నాడు. మీ ప్రెస్ మీట్ మీరు కూడా పోయిరు విలేకరులు మీరు అందరూ వాళ్ళకు అంటే గ్రామాల లోపల 12 స్థానాల లోపల సర్పంచ్ గెలిచింది. ఇది ఆయన పరిస్థితి. ఫ్రస్ట్రేషన్ స్టార్ట్ అయిపోయింది. ఇక మరి ఏం చేయాలా? అవినీతి ఆరోపణలు, అసత్య ఆరోపణలు వాడుకో కొత్త డాక్యుమెంటరీ తయారు చేసి మళ్ళీ మున్సిపల్ లోపల కూడా గెలుద్దామనే ప్రయత్నం చేసిండు. ఆడ కూడా ఏమైంది, 30 స్థానాల పైగా వస్తాయి అనుకుంటే తీరా 16 స్థానాలు వచ్చినాయి. ప్రతి వార్డుల నేను బరాబర్ 7 గంటల అడిగి అడిగి చెప్తున్నా నేను, ప్రతి వార్డు లోపల నువ్వు అసత్య ఆరోపణలే, ప్రతి వార్డులో ఆ వార్డు మెంబర్ బేస్ చేసుకొని అసత్య ఆరోపణలు చేసుకుంటా కబ్జాలని చెప్పేసి ఇంకోటి అని చెప్పేసి ఇంకోటి అని చెప్పేసి నువ్వు నీతివంతమైన రాజకీయాలు ఎక్కడ చేసినావు అని చెప్పేసి నేను అంటా ఉన్నా. లాస్ట్ నేనేమంటాడైనా, ఏ లేదు లేదు నేను టీఆర్ఎస్ వాళ్ళకు నేను మాట్లాడదామా అని అనుకోలే, కానీ నేను అనుకోకుండా ఏదో ఒకటి అయితే కదా అని చెప్పన్నా. రమణయ్య నువ్వే ప్రెస్ మీట్లో 100 సార్లు మాట్లాడినావు, టీఆర్ఎస్ వాళ్ళు కబ్జా కోర్లు, టీఆర్ఎస్ వాళ్ళు అట్లా లంగాలు దొంగలు అని చెప్పేసి. అంటే మరి నీకు ఎందుకు మాట్లాడాల్సిన అవసరం? 16 మందితో నువ్వు మున్సిపల్ కొట్టాడుంటే నువ్వు 16 మందితో నువ్వు మున్సిపల్ నడిపానుంటే నువ్వు ఏ అవసరం వచ్చింది, ఏ లాలూచ కోసం నువ్వు ఇలా గంప కొడతాను కానీ మిగతా వాళ్ళ దగ్గర పోయినావు అంటే నువ్వు చేస్తేనేమో సంసారం, మేము వేరు చేస్తేనేమో వ్యభిచారమా? అంటే ఇదే గోవర్ధన్ నీకు సహకరించు, భుజబలి సహకరించుంటేనేమో మున్సిపల్లో జెండా ఎగరేసామని చెప్పేసి బీరాలు వరుకుతుంటివి. ఈరోజు అదే వాళ్ళు ఇలా కాంగ్రెస్ పార్టీ సహకరించే వరకల్లా ఇంకో మాట మాట్లాడతావు. అంటే ప్రతి సందర్భంలో కూడా వెంకటరమణారెడ్డి ఒక యాస ఒక ప్రాసతోటి ఇక నేనే గొప్పగా మాట్లాడతా, ప్రపంచంలో నాకన్నా మాట్లాడే తీసుమార్గం లేడని చెప్పేసి ఇలా ఆయన విరవీగుతూ ఉన్నాడు. నేను ఒకటే అంటున్నా, నేను అంటే నువ్వు నీతి అంటావు, నిజాయితీ అంటావు, నువ్వు మద్యం మంచలే అంటావు, డబ్బులు వంచలే అంటావు. సాక్షాత్తు 34వ వార్డు మా సతీమణి పోటీ చేసింది. కరెక్ట్గా ముందు రోజు రాత్రి వరకు కూడా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కానీ అన్ని రిపోర్ట్లు కానీ మీరు కూడా కనుక్కోరు, మీరు కూడా కనుక్కున్నారు. ముందు రోజు రాత్రి ఎలక్షన్ ముందు రోజు రాత్రి వరకు కూడా నేనే గెలిచే స్థానంలో ఉన్నా. కరెక్ట్గా 4 గంటలు అయితే ఎలక్షన్స్ క్లోజ్ అయిపోతాయి అనగా నువ్వేం చేసినావు, ఒక అసత్య ఆరోపణ వీడియో రిలీజ్ చేసినావు, నేను ఏదో కబ్జా చేసినా అని చెప్పేసి ఇంకో చెప్పి చేసినప్పుడు నువ్వు ఎమ్మెల్యేవా? నువ్వు ఒక ఎమ్మెల్యే పిచ్చకుండా చిన్న వార్డుల గెలవడం కోసం ఈరోజు ఒక అసత్య ఆరోపణ చేసినావు. రమణారెడ్డి గుర్తుంచుకో, నువ్వు ఏ ఎమ్మెల్యే క్వార్టర్స్ నుంచి అలా మాట్లాడుతున్నావో అదే ఎమ్మెల్యే క్వార్టర్స్ గంపగోవర్ధన్ డిగ్రీ కాలేజ్ గ్రౌండ్లో కట్టే ప్రయత్నం చేస్తే అడ్డుకున్న వ్యక్తి నేను.
అదే ఎమ్మెల్యే క్వార్టర్స్ నా పుణ్యమాని ఇలా ఎమ్మెల్యే క్వార్టర్స్ ఆడైంది. నా పుణ్యమానైన ఎమ్మెల్యే క్వార్టర్స్లా ఉండి నువ్వు ఇలా మాట్లాడుతూ ఉన్నావు. ఆ ఎమ్మెల్యే క్వార్టర్స్ ఉండి ఇలా నా మీద అసత్య ఆరోపణలు చేసినావు. ఇద్దరు పెద్ద మనుషులను తీసుకొచ్చి నువ్వు పార్క్ దగ్గర మీటింగ్ పెట్టి స్టేజ్ మీద కూర్చుని పెట్టి వాళ్ళకి అసత్య ఆరోపణలు చేపిస్తావా నువ్వు? ఇదా నీ దిగజారుడుతనం. ఇదే దిగజారుడుతనంతో నీకు ఆ 16 సీట్లు వచ్చినాయి. లేకపోతే నువ్వు 10 సీట్లు కూడా నువ్వు ఇవాళ నీకు రాకపోతుండే. అదేవిధంగా ఇట్లా ఈ విధంగా చేసి ఇలా ఈయన వ్యవహరిస్తూ ఉన్నాడు. గెలవడం కోసం ఇవన్నీ కనిపించినాయి. అదే షబ్బీర్ అలీ గారు చుక్కాపూర్ టెంపుల్ డెవలప్ చేసింది ఆయన, రామాయ టెంపుల్ డెవలప్ చేసింది ఆయన, సాయిబాబా గుడికి నిధులు ఇచ్చింది ఆయన, శివాలయం గుడులు ఇచ్చింది ఆయన. ఒక 30కి పైగా రామాలయాలకు ఆయన కొబ్బరికాయ కొట్టి గడ్డపార తోటి ప్రారంభించింది ఆయన. 40 సంవత్సరాల నుంచి హిందువుల కోసం, ముస్లింల కోసం, క్రైస్తవుల కోసం, కామారెడ్డి నియోజకవర్గ ప్రజల కోసం, ప్రతి వ్యక్తి కోసం పనిచేసింది ఇలా షబ్బీర్ అలీ గారు. నీ లెక్క ఎలక్షన్ల కోసం జిమ్మిక్కులు చేయాలి, ఎలక్షన్ల కోసం కుల సంఘాల దగ్గరికి పోలే, ఎలక్షన్ల కోసం గుడులు బడుల దగ్గరికి పోలే. 40 సంవత్సరాల నుంచి నిజాయితీగా నిస్వార్థంగా పనిచేస్తున్న వ్యక్తి ఈరోజు షబ్బీర్ అలీ గారు. ఇప్పటికైనా సరే రమణారెడ్డి గారు, మీకు విజ్ఞత ఉంటే ప్రభుత్వం అధికారులు ఎవరైతే ఉన్నారో షబ్బీర్ అలీ గారితో కావచ్చు, డిప్యూటీ సీఎం గారితో కావచ్చు, సీఎం గారి దగ్గర కావచ్చు, మీరు రిప్రజెంటేషన్ చేయండి. బరాబర్ షబ్బీర్ అలీ గారు వెనుక వైపు నుంచి గ్యారంటీగా ఆయన ప్రయత్నం ఆయన చేస్తారు చెప్పేసి ఇప్పటికైనా సరే ఇటువంటి నీతి మాలిన మాటలు బంద్ చేసుకోవాల్సిందిగా నేను వెంకటరమణారెడ్డి హెచ్చరిస్తా ఉన్నాను.
ముందుగా పత్రికా సమావేశానికి ఇచ్చేసినటువంటి పత్రికా సోదరులందరూ కూడా ధన్యవాదాలు. మనం ఈరోజు చూసినాం, కామారెడ్డి అన్ఎక్స్పెక్టెడ్ ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి గారు చాలా ఫ్రస్ట్రేషన్లో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈరోజు మమ్మల్ని ప్రశ్నించే ముందు తనకు తాను అద్దం ముందుకెళ్ళి, అయ్యా నేనేం చేసినా, మా నాయనకి ఏం చేసినా, ఈ కామారెడ్డి ప్రజలకు ఏం చేసినా, నా కార్యకర్తలకు ఏం చేసినా అని ఒక్కసారి ప్రశ్నించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే నీ బండిలో ఎక్కాలంటే ఒక రెడ్డి అయి ఉండాలా. ఖచ్చితంగా చెప్తా ఉన్నా, నీ బండిలో ఎక్కాలంటే ఒక రెడ్డి అయి ఉండాలా. ఒక ఎస్సీని ఎక్కనియవు, ఒక బీసీని ఎక్కనియవు. నీ వెనకాల ఉండాలంటే నీ పిఏ రెడ్డి, నీ అనుచరులు రెడ్డి, నీ పిఎస్లు రెడ్డి, అంతే తప్ప నువ్వు వేరే బీసీలకు కానీ ఎవరికి న్యాయం చేసింది లేదు. అదేవిధంగా బీసీలకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం న్యాయం చేస్తా అని తీసుకొస్తా ఉంటే స్కీమ్లు వాటిపైన నువ్వు కోర్టుకు పోతావు. ఏ విధంగా పోతావు నువ్వు? ఏమైనా సభ్యతా సంస్కారం ఉందా నీకు? ఈరోజు నీకు ఓన్లీ రెడ్డిలు మాత్రమే ఓట్లేసిరా? కాదు కదా. ఇవన్నీ మాట్లాడే సందర్భం కాకపోయినా కూడా ఈరోజు నా అంశం కామారెడ్డి డిగ్రీ కాలేజ్. ఆ డిగ్రీ కాలేజ్ అంశంలో మొట్టమొదట తీర్మానం ఏముంది? మీ నాన్నగారు కామారెడ్డి ఎడ్యుకేషన్ సొసైటీ ఏర్పాటు చేశారని చెప్పారు. దాంట్లో అంజల్ రెడ్డి గారు అధ్యక్షుడు ఉండే.
అంజలిరెడ్డి గారు, డాక్టర్ అంజలిరెడ్డి గారు అధ్యక్షుడిగా ఉండే ఆ టైంలో ఏ తీర్మానం లేకుండా నువ్వు మెంబర్గా ఎట్లా వచ్చినావు? గవర్నింగ్ మెంబర్గా ఆ కాలేజ్ కమిటీలో నువ్వు ఎట్లా వచ్చినావు? కామారెడ్డి ఎడ్యుకేషన్ కమిటీలో ఏ విధంగా వచ్చినావు? ఒక తీర్మానం లేదు. నువ్వు వచ్చిన తర్వాత ఏం జరిగింది? పూజ వచ్చినట్టు చెప్తా ఉంటాం. నువ్వు వచ్చిన తర్వాత అరోరా కాలేజ్ సంబంధించినటువంటి రమేష్ బాబుని మెంబర్గా జాయిన్ చేయించినావు. జాయిన్ చేయించి ఏం చేసినావు? అరోరా కాలేజ్ ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజ్ పెడుతుంది, కామారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ ఏర్పాటు చేస్తే విద్యార్థులకు న్యాయం అవుతుందని చెప్పేసి ఏదో చెప్పేసి నాన్నగారు సేకరించారని చెప్తున్నావా? అదే ల్యాండ్ ఎందుకోసం సేకరించారు? కామారెడ్డి ఎడ్యుకేషన్ హబ్ చేయడానికి. దాన్ని ఎవరి చేతిలో పెట్టినావు? పోయి దొంగల చేతిలో పెట్టించినావు. ఆ కమిటీలో నువ్వు లేవా? ఆ కమిటీ చేసిన తీర్మానంలో నువ్వు లేవా? ఆ తీర్మానం అయిన తర్వాత ఆ ల్యాండ్ తీసుకుపోయేసి రమేష్ బాబు వాళ్ళు ఏం చేశారు? ఆ కమిటీలో వాళ్ళు జాయిన్ అయిన తర్వాత వెంటనే రమేష్ బాబు జాయిన్ అయ్యిండు. దాని తర్వాత రమేష్ బాబు వాళ్ళ అన్న జాయిన్ అయ్యిండు, రాజాబాబు, రమేష్ బాబు, సులోచన, మంజుష, దాని తర్వాత అనుదీప్, వాళ్ళ ఫ్యామిలీ 7 కమిటీ మెంబర్లు ఉంటే 6 కమిటీ మెంబర్లు వాళ్ళే అయ్యారు. అప్పుడు నువ్వేం చేసినావు? కమిటీ మెంబర్ ఉండి గుడ్డిగాడ పనులు తోమినావా? ప్రశ్నిస్తే మా మీద ఏదో ఆరోపణలు చేద్దామని ప్రయత్నం చేస్తావు. ఆ రోజు కమిటీ మెంబర్లు నువ్వేం చేయలేకపోయినావు. నువ్వు ఈరోజు మాట్లాడుతూ ఉన్నావు మా సార్ గురించి. మా సార్ కాలి గోటి కూడా నువ్వు సరిపోవు రమణారెడ్డి, గుర్తుపెట్టుకో. నిన్ను జడ్పీ చైర్మన్ చేసింది మా సార్, చాలా మందికి లైఫ్ ఇచ్చింది మా సార్. ఖచ్చితంగా వరుసలో బంతులో మేము కూడా ఉన్నాం. మా వాటా మాకు వస్తుంది. మా సార్ మాకు ఎప్పుడు చేయాలో అప్పుడు చేస్తాడు. మా గురించి నువ్వు టెన్షన్ పడకు. ఫస్ట్ కాలేజీకి ఏం చేసినావు అది చెప్పు. దాని తర్వాత కాలేజీ కమిటీ వీళ్ళందరూ చేంజ్ అయిన తర్వాత ఈ రమేష్ బాబు, రాజబాబు వాళ్ళు ఏం చేసారు? యూకో బ్యాంకుకు పోయేసి దాదాపు 6 నుంచి 7 కోట్ల రూపాయలు లోన్ లావట్టారు. ఈ లోన్ లావట్టిన విషయం నీకు తెలియదా? ఈ లోన్ లావట్టిన విషయం నీకు తెలియదా? తెలిసి తెలిసి నువ్వు కమిటీలో ఏం చేసినావు ఆ రోజు? ఎందుకు కళ్ళు మూసుకొని కూర్చున్నావు నువ్వు? ప్రశ్నించడం లేరనా? ఈ రోజు నువ్వు వచ్చి సత్యపూస లెక్క శుద్ధపూస లెక్క అన్ని మాటలు మాట్లాడితే నమ్ముతారు అనుకుంటావు కామారెడ్డి ప్రజలు? ఖబర్దార్, గుర్తుపెట్టుకో. ఇవన్నిటికీ సమాధానం చెప్పాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. వీటిపైన చర్చిద్దామంటే ఎక్కడికంటే అక్కడికి వస్తాం. కామారెడ్డి డిగ్రీ కాలేజ్ విద్యార్థుల దగ్గరికి వద్దాం, లేదా పుర ప్రముఖుల దగ్గరికి వద్దాం, లేదా ఛాంబర్ ఆఫ్ కామర్స్ దగ్గరికి వద్దాం. ఎక్కడికంటే అక్కడికి మేము సిద్ధం. ఆ రోజు జరిగిన అన్యాయాలు ఇవన్నీ ఆ రోజు నువ్వు ఆ కమిటీలో లేవా? ఇప్పుడు వచ్చి అన్ని ఎందుకు మాట్లాడుతున్నావు? దయచేసి రమణారెడ్డి గారు, మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. ఆ కమిటీలో మీరు ఎట్లా వచ్చిందో చెప్పరు, మీ ఫ్రెండ్ ఎట్లా వచ్చిండో చెప్పరు, వాళ్ళ ల్యాండ్ ఎందుకు ఇచ్చారో మీరు చెప్పరు, ఆ ల్యాండ్ తీసుకుపోయి యూకో బ్యాంక్లో ఎందుకు పెట్టారో మీరు చెప్పరు. వీటిపైన ఏం మాట్లాడరు. ఏమనంటే అన్నీ సత్యపూజ మాటలు మాట్లాడతారు. దీనిపైన ఖచ్చితంగా మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. వీటితో పాటు.
కామారెడ్డి ఎడ్యుకేషన్ సొసైటీలో ఆ రోజు మీరు గవర్నింగ్ మెంబర్గా ఉన్నప్పుడు కర్షక్ బీఈడి కాలేజ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించింది teachers education society. Teachers education society వాళ్ళు రూపాయి రూపాయి కూడబెట్టుకొని రిటైర్మెంట్ డబ్బులా జీతం డబ్బులా పక్కన పెట్టుకొని ఆ డబ్బులను తీసుకొచ్చి జమ చేసి 35-40 లక్షలు, ఇంకా మిగిలిన ఫర్నిచర్కి దానికి దీనికి కలుపుకుంటే 60-65 లక్షలు ఖర్చు పెట్టి కర్షక్ బీఈడి కాలేజీని నిర్మాణం చేస్తే ఆ రోజు కమిటీ మెంబర్గా ఉన్న మీరు ఏం చేశారు? దొంగ లెక్కలు పెట్టి కర్షక్ బీడీ కట్టిందే మేమని చెప్పేసి ఆ కమిటీలో మీరు కూడా ఉన్నారు ఎమ్మెల్యే గారు. దాదాపు 34,90,600 రూపాయలు ఈ తీర్మానం చేసిందే కాలేజ్ కమిటీ తీర్మానం చేసిందే బుక్ ఇది తీర్మానం చేసి సంతకాలు పెట్టిందే, స్టాంప్ వేసిందే, దాంట్లో మీరు లేరా? ఆ రోజు ఈ డబ్బులు ఏడికిపోయినాయి? డ్రా చేసిన డబ్బులు ఏడికిపోయినాయి? కట్టింది ఏమో టీచర్స్ ఎడ్యుకేషన్ సొసైటీ, విత్డ్రా చేసింది ఏమో కామారెడ్డి ఎడ్యుకేషన్ సొసైటీ. కామారెడ్డి ఎడ్యుకేషన్ సొసైటీలో మీరు గవర్నింగ్ మెంబర్గా ఉన్నారు. ఆ రోజు ఏడికి పోయారు? నిద్రపోయారా? ఈరోజు ప్రజల దగ్గరకు వచ్చేసి ఏదో చెప్దామని ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా మీరు ఆత్మవిమర్శ చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మా సంతకాలు ఫోర్జరీ చేసిరు, ఆ కమిటీని రద్దు చేయరని. ఆ కమిటీలో నువ్వు కూడా ఉన్నావు. మీ నాన్న ప్రెసిడెంట్ కావాల్సినాడు, ఆ కమిటీకి ప్రెసిడెంట్ కావాల్సినాడు. మీ నాన్నను జాయింట్ సెక్రటరీ చేసి నువ్వు మెంబర్ అయినావు ఆ కమిటీకి. నీ ఆశ వల్ల, నీ దురాశ వల్ల ఇక్కడ ఏం జరుగుతూ ఉంది, మీ నాన్నని తీసేసింది నువ్వు కమిటీలో. మీ నాన్న ఫోర్జరీ సైన్ అయిందని చెప్పేసి దాని తర్వాత కమిటీ రిజిస్టర్స్కి కంప్లైంట్ చేస్తే స్టాంప్ అండ్ డ్యూటీకి అక్కడ ఆ కమిటీని రద్దు చేయాలని చెప్పేసి ఆ తీర్మానాన్ని రద్దు చేయాలని చెప్పేసి క్లియర్ చేసారు. ఈ విషయాలు నీకు తెలియదా? ఆ రోజు నుంచి ఏం చేసినావు? ఈరోజు ప్రజలకు సేవ చేస్తా, నియత్తుంటా, మందు వంచా, డబ్బులు వంచా, నేను జెన్యున్గా ఉంటా అని అర్ధగంట అర్ధగంట స్పీచ్లు చెప్తావు. నువ్వు తప్ప స్టేజ్ మీద ఎవరు ఎక్కద్దు. నువ్వు తప్ప నీ పక్కకున్న వాళ్ళు ఎక్కుతారా స్టేజ్ మీద? ఎక్కితే ఎక్కితే రెడ్డిలు ఎక్కుతారు కావచ్చు. దయచేసి నేను చెప్తా ఉన్నా, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని నీ జాగలో నువ్వు ఉండి కామారెడ్డి ప్రజలు నీకు నమ్మి అన్ఎక్స్పెక్టెడ్గా నేను ఎమ్మెల్యే చేసింది కాబట్టి నీ పని నువ్వు చేయి. లేదు కాదు అన్నావు అనుకో, ప్రజాక్షేత్రంలోకి వెళ్దాం, ప్రజాక్షేత్రంలోనే చూసుకుందాం. Thank you.
Protocol పేరుతో వివాదాలు సృష్టించి ప్రభుత్వ అధికారులను బెదిరించి బట్టలిప్పి కొడతా అని మాటలు మాట్లాడిన ఎమ్మెల్యే గారు, మీరు భాష మార్చుకోండి.
అన్న ఫైనల్గా.
టికెట్ని విత్డ్రా ఎందుకు చేసుకున్నావు, అది నువ్వు మీరే పత్రికాముఖంగా తెలిపిన వీడియో ఉంది, అదే మీకు సాక్ష్యం అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మీ క్లిప్పే, వీడియో క్లిప్పే చూపించినాం కదా డైరెక్ట్.
ప్రత్యక్ష సాక్ష్యం,
ఆయన మాట్లాడిన మాటలు వీడియో క్లిప్పే చూపించినాం సాక్ష్యం, వేరే కాదు కదా, ఇంకా అదే సాక్ష్యం కదా.
అదే ప్రత్యక్ష సాక్ష్యం.
ఇంకా అంతకంటే సాక్ష్యం ఏముంటుంది?
ఇంకో విధంగా మరి అధికారులను భయం భ్రాంతులను చేసి మరి కాంగ్రెస్ వాళ్ళు చెప్తే విన్నట్లయితే మీకు కూడా కొట్టడం జరుగుతుంది అని చెప్పి చెప్తున్నాడు. మరి ఇప్పటి వరకు చరిత్రలో ఏదైనా అధికారిని కొడతామనే ఎమ్మెల్యే ఉన్నాడా? ఈరోజు ఏదైతే మీ ప్రెస్ మీట్ పెట్టిండో ప్రెస్ మీట్లో మీ అందరి ముందు క్లియర్గా ఉంది అది, అధికారులను కూడా కొట్టడం జరుగుతుంది వినకపోతే అంటే దాన్ని బట్టి అర్థం చేసుకోండి. ఇక ఒక రౌడీయా లేకపోతే సినిమాలలో ఏదో రౌడీయిజం చెలాయించి ఎమ్మెల్యేని అనిపించుకుందామని చెప్పి అనుకుంటుండేమో కానీ కొద్ది రోజుల లోపట ఒకవేళ ఆయన ఇచ్చిన 150 కోట్ల డెవలప్మెంట్ చేయకపోతే ప్రజలే వెంబడబడి కొడతారు. అధికారులను ఈయన కొట్టుడు కాదు, ప్రజలే వెంబడబడి కొడతారు.
వారి మిత్రుడు క్లాస్మేట్ మార్కెట్ కమిటీ చైర్మన్గా చేసిన ఘనత కూడా ఉంది. ఆయన పోటీ చేస్తున్నప్పుడు ఆయన కౌన్సిలర్ టికెట్ ఇచ్చిన ఘనత కూడా షబ్బీర్ అలీ గారిది ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
నిన్న ఎన్నికైనా చెప్తున్నారు ఆరోపణ.
ఇప్పుడు నేను ఏమంటున్నా మిత్రులారా,
ఇది లేనిపోయి, ఎందుకంటే ఆయనకు మింగుడు పడటం లేదు, ఎమ్మెల్యే గారికి మింగుడు పడటం లేదు.
నేను ఏమంటున్నాను,
19 సీట్లు కాంగ్రెస్ పార్టీ వచ్చింది, 49లో 19 సీట్లు కాంగ్రెస్ పార్టీ గెలిచింది. పెద్ద పార్టీగా, ఏకైక పార్టీ పెద్ద పార్టీగా కాంగ్రెస్ పార్టీ ఉంది. ముగ్గురు ఇండిపెండెంట్ల సహాయంతో, మిగతా ప్రతిపక్ష పార్టీ సహాయంతో ఈరోజు చైర్మన్గా, వైస్ చైర్మన్గా పట్టణాభివృద్ధి కోసం మరి ఎన్నుకోవడం జరిగింది. వారిని డబ్బుల విషయంలో మాత్రం ఏ దానికి ఎక్కడికంటే అక్కడికి రావడానికి సిద్ధంగా ఉన్నాం. డబ్బుల విషయం లేనే లేదు. రెండు పార్టీలు అభివృద్ధి బాటలో నడవాలని ప్రభుత్వం ఉంది. ముఖ్యంగా కామారెడ్డి జిల్లా కేంద్రం కాబట్టి అభివృద్ధి బాటలో నడవాలని ఈరోజు ఇరు పార్టీలు కలిసి మరి చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నిక జరిగింది.
ఏదైతే నిన్న ఈరోజు ప్రెస్ మీట్ పెట్టిండ్రో మరి ఎమ్మెల్యే గారు వెంకటరమణారెడ్డి గారు, మరి గతంలో ఏదైతే శ్రీవాణి వెంచర్ ఉందో మరి దాన్ని ఒక నెల రోజులు రిపీట్గా మీ ప్రెస్ వాళ్ళకి అందరికీ తెలుసు, ప్రజలకు అందరికీ తెలుసు. మరి దాని మీద లాస్ట్కు ఈ యొక్క శ్రీవాణి వెంచర్కు సంబంధించిన వ్యక్తులు మరి రమణారెడ్డి గారు కలిసి కొట్టుకోవడానికి కూడా సిద్ధమనే వరకు ఆ స్థాయి వరకు వచ్చిండ్రు. మరి ఆ తర్వాత మరి ఎలాంటి సంప్రదింపులు, ఎన్ని కోట్లు తీసుకొని మరి దాని వెంచర్లో భాగస్వామ్యమైనవా, మరి ఆ వెంచర్ ఎటుపోయింది అనేది ఇప్పటి వరకు పత్తా లేదు. మరి అదే కాకుండా మరి ఏదైతే ఇప్పుడు శిశు మందిర్ బ్యాక్ సైడ్ వెంచర్ ఏదైతే నడుస్తుందో పని, మరి ఆ వెంచర్ ఎవరిది, నీకు సంబంధించిన వాళ్ళదా మరి నీదా? మరి సెకండ్ క్యాడర్ గురించి మాట్లాడినావు, కైలాసీను మంచోడు, పండ్లరాజు మంచోడు, కరెక్టే. మేము పార్టీకి సేవ చేస్తున్నాం, పార్టీకి ప్రాణం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. షబ్బీర్ భాయ్ గురించి కూడా ప్రాణం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? బట్టలిప్పి కొడతావా? బిడ్డ గుర్తుంచుకో, నీ కార్యకర్తలు నువ్వు బట్టలిప్పి కొట్టుడు కాదు, ప్రజలు పబ్లిక్ కాకుండా మా జోలికొస్తే నీ బట్టలిప్పి రోడ్డు మీద ఉరుకుపిచ్చే దినాలు వస్తాయని చెప్పి కూడా హెచ్చరిస్తున్నాం. నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే, ఒక శాసనసభ్యునిగా నువ్వు మాట్లాడితే దానికి మేము కట్టుబడి ఉంటాం. లేకపోతే బిడ్డ నిన్ను రోడ్డు మీద బట్టలిప్పి ఉరికిపించుకుంటా కొట్టే రోజులు కూడా వస్తాయని చెప్పేసి తెలియజేస్తున్నాం.
మున్సిపల్ చైర్మన్ అయ్యిండు. ఆ తర్వాత చూడండి, మొన్న ఏమంటున్నంటే ఎమ్మెల్యే ఏదో పిచ్చి కుక్కల మురుగుడుకు నేను ఇది అది రకరకాలు చెప్పుకుని ఎమ్మెల్యే అయింది తప్ప డెవలప్మెంట్లో శూన్యం. అంతేకాకుండా ఈ మధ్య ఏం చేసిందంటే షబ్బీర్ అలీ గురించి స్టోరీ చెప్తాడు. షబ్బీర్ అలీ ఇక్కడ సొంత వ్యాపారాలు రకరకాలు చేసుకుంటూ పోతుంటాను. ఈయన ఏలేడు దందలు. ఆ రోజు కామారెడ్డి లోపల అరవై కాలేజీ మన కాలేజ్ కామారెడ్డి కమిటీ లోపల మెంబర్ ఎక్కడికి వెళ్ళాయా? నువ్వు ఎక్కడి నుంచి మెంబర్ని ఎవరు చేసిండ్రు? ఎవరు లేదు కామారెడ్డి జిల్లా ఎవరు లేదు, నీ ఒక్కరికి ఎట్లా మెంబర్ అయినా కమిటీ లోపల? కాబట్టి మెంబర్ అయిన తర్వాత అరవై కాలం నుంచి ఆ భూమి ఎట్లా వాళ్ళు కేటాయించారు? ఆ తర్వాత లోన్ ఎట్లా తీసుకున్నారు? ఈ రోజు ఎన్ని లక్ష ఎన్ని కోట్ల లోన్ అయింది, అది దానికి ఎంత మిత్తైంది అంత తెల్ల ప్రజలందరూ తెలుసు. ఈయన చేసిన ఖరాబ్ దుర్మార్గం చాలా ఉన్నాయి కదా చెప్పండి పోతే కనుక ఈ రోజు ఈ రకంగా చేసిన అభివృద్ధి కార్యక్రమం షబ్బీర్ అలీ చేసిన అభివృద్ధి కార్యక్రమాలను చూసి ఓర్వలేకనే ఈ యొక్క కార్యక్రమం నిన్న ప్రెస్ పెట్టింది కనుక నిన్న పెట్టిన ప్రెస్ మీట్ పూర్తిగా ఖండిస్తున్నా. పూర్తిగా చెప్పినట్టు కార్యక్రమాలు అన్ని అబద్ధమని తెలియజేస్తున్నాను.
తక్షణమే షబ్బీర్ అలీ గారికి క్షమాపణ కోరాలా? ఒక తండ్రి లాంటి వ్యక్తిని పట్టుకొని నిష్ఠుడు మాట్లాడిన బిడ్డ జాగ్రత్త. మీ యొక్క తండ్రితో సమానమైనటువంటి షబ్బీర్ సాబ్ గురించి, నీకు భిక్ష రాజకీయ భిక్ష పెట్టిన షబ్బీర్ సాబ్ గురించి వల్గర్గా మాట్లాడినావు, తక్షణమే బహిరంగ క్షమాపణ చెప్పాలా? చెప్పకపోతే ఇంకా తీవ్ర పరిణామాలు ఉంటాయి. ఇంకొకటి, రాజిరెడ్డి సాబ్ అంటాడు, షబ్బీర్ సాబ్ను ఒక మంచి అనుబంధం ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళని పట్టుకొని నువ్వు ఇలా తండ్రితో సమానం షబ్బీర్ సాబ్ను వల్గర్గా మాట్లాడిన బిడ్డ. ఇంకొక ముఖ్య విషయం, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు షబ్బీర్ సాబ్ హైదరాబాద్ ఇన్ఛార్జిగా ఉండే. ఆ రోజు ముస్లిమ్స్ల కొరకు 4% రిజర్వేషన్ షబ్బీర్ సాబ్ కొట్లాడి ముఖ్యమంత్రి కూడా 4% రిజర్వేషన్ చేసిన గొప్ప వ్యక్తి షబ్బీర్ సాబ్. అది మర్చిపోతారు జనం. ఇవాళ నువ్వు ఏదో కాకమ్మ కథలు చెప్పుకుంటా, గారెడి మాటలు చెప్పుకుంటా ప్రజలు ఏదో చేస్తే మాత్రం ప్రజలు నమ్మరు. ప్రజలకు అర్థమైపోయింది, కామారెడ్డి ప్రజలకు అర్థమైపోయింది. ఇవాళ నువ్వు 2 సంవత్సరాల నుంచి కామారెడ్డికి ఏం చేసినావు, కామారెడ్డి కాన్స్టిట్యున్సీకి ఏం చేసినావు ప్రజలకు అంతా తెలుస్తుంది. ఇది గమనిస్తున్నారు ప్రజలంతా. ఇది నీకు లాస్ట్, ఫస్ట్ అండ్ లాస్ట్ అవకాశం. ఇప్పటికీ రిలీజ్ చేసిన మేనిఫెస్టో ఒక్కటి చేసిండా? ఛాలెంజ్కి రమ్మనండి, నిజామాబాద్ చౌరస్తాకి రమ్మనండి. మేము ఛాలెంజ్ అందరూ రెడీ ఉన్నాం, నాయకులం రెడీ ఉన్నాము. మీటింగ్ ఆడికి వచ్చి మాట్లాడే బాధ్యత తీసుకుంటే రమ్మనండి, ఛాలెంజ్ చేయండి. మేము చేసిన అభివృద్ధి మేము చూపిస్తాము, ఆయన చేసిన అభివృద్ధి చెప్పమనండి. ఒక్కటన్నా ఈయనలో ఉన్నటువంటి మేనిఫెస్టోలో ఒక్కటే చేసిండా? ఆయన గారెడి మాటలు చెప్పి పబ్లిక్ను చూతే చేస్తుంది తప్ప, ప్రజలు పిచ్చోళ్ళు చేస్తుంది తప్ప ఆయన ఇదైతే లేదు.
పోతున్నాయి, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ అయిపోయినాయి, మున్సిపల్ ఎలక్షన్స్ అయిపోయినాయి. ఇప్పుడైనా స్పష్టం చేయండి, ఎన్ని రోజుల లోపల మీరు ఇచ్చిన హామీలను నెరవేరుస్తారో స్పష్టం చేసిన తర్వాతనే మీరు ప్రెస్ మీట్ పెట్టాలి. అప్పటి వరకు మీరు ప్రెస్ మీట్ హక్కు లేదని మేము స్పష్టం చేస్తున్నాం.